ఇదిగో అంత లైన్ చూసుకుని జాగ్రత్తగా. ఇదే
పీఈటీస్ ఎవరు అక్కడ లైన్ ఫార్మేషన్ కాడ అందరూ మీకు సంబంధించినటువంటి లైన్ ఫార్మేషన్ దగ్గర ఉండాలి. ఎవరు కూడా పేరెంట్స్ వాళ్ళందరికీ భోజనాలు కల్పించి క్లాస్ టీచర్, పీఈటీ, అదేవిధంగా మహిళా పోలీస్ అక్కడ భోజనాల కాడ డిసిప్లైన్ మెయింటైన్ చేయాలి. ఎవరు కూడా వెళ్ళకూడదు, లైన్లో వెళ్ళిపోవాలి. లైన్ లైన్
అక్కడ ఎవరికి వాళ్ళకి చాలా కౌంటర్లు ఉన్నాయండి, చాలా కౌంటర్లు ఉన్నాయి, మీరు నెట్టుకో.
చాలా కౌంటర్లు ఉన్నాయి.
సీనన్న, సీనన్న కొంచెం వెనక్కి రా, కొంచెం అంత బ్యాక్ రండి, కొంచెం అంత బ్యాక్ రండి.
ఇతరులకి సేవ చేయొచ్చు కదా సార్. నర్స్ అయితే డాక్టర్ అయితే చేయొచ్చు, కాకపోతే మన చదువుని బట్టి మనం చూసుకోవాలి కదా.
డాక్టర్ అయితే అవును, చదువుకుంటా ఎందుకు కావు?
అవుతాను సార్, చదువుతా, ప్రయత్నిస్తాను.
ప్రయత్నంలా గన్ షాట్గా కావాలి.
ఆ, అవుతాను సార్.
ప్రయత్నం, డిటర్మినేషన్. అవుతాం అంటే అవ్వాలి. ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి, ఆలోచించాలి. అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేవు? అప్పుడు సాధ్యం. కొద్దిగా మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు సార్, శారీస్ అమ్ముతారు.
సరే నువ్వు అందుకేమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి.
అవును సార్.
తీసుకోమ్మా. ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు?
ఇద్దరు సార్.
నువ్వు,
తమ్ముడు
తమ్ముడు ఏం చేస్తాడు?
Seventh class.
ఎక్కడెక్కడికి వస్తాడా?
వేరే వేరే
ఏ స్కూల్ మా?
Little sir.
Private స్కూలా?
Yes sir.
బాగుంటుందా?
బాగానే.
మీ బంధువులు ఎవరన్నా నర్సెస్ ఉన్నారా?
ఉన్నారు
ఎవరున్నారు?
పెద్దమ్మ సార్,
పెద్దమ్మ. ఎక్కడ పని చేస్తుంది?
గుంటూరులో
ఉందమ్మా. ఇంకా పేరు. దినానికి ఎన్ని గంటలు చదువుతావమ్మా నువ్వు?
సార్.
స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు?
ఒక six six hours five hours
Five six hours చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా?
చేస్తాను.
ఏం పని చేస్తావు?
ఇంటికి వెళ్ళి బట్టలు తీసి అంటుకొని ట్యూషన్కి వెళ్తాను సార్.
ట్యూషన్ చేస్తావు. అంటే ట్యూషన్కి పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు, కొన్ని?
అక్కడ ఒక సబ్జెక్ట్ అని ఉండిద్ది సార్. ఆ సబ్జెక్ట్ తీసుకెళ్ళి చదివిన తర్వాత స్కూల్లో సబ్జెక్ట్ చదివేసి ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెంసేపు చదువుకొని అన్నం తినేసి పడుకుంటాం.
ఓకే,
మళ్ళీ మార్నింగ్ వెళ్ళి వస్తాం. మార్నింగ్ మ్యాథ్స్
మ్యాథ్స్ మళ్ళా వెళ్తావు. ఎక్కడమ్మా మీ ఇల్లు?
రామకృష్ణపురం
ఎంత దూరం ఎక్కడికి?
మూడు కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్లు. స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి? మీ టీచర్లు బాగానే చెప్తున్నారా?
బాగుంది, బాగా చేస్తారు.
టైంకి వస్తున్నారా?
వస్తారు.
నీ అనుభవం ఏంటమ్మా? నీ అనుభవం ఏంటి? పిల్లలందరూ బాగుంటారా?
ఆ,
మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా?
ఏం లేవు సార్.
అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే నిజమేనా?
సార్?
నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే?
కాదు సార్, ఏం అలవాట్లు లేవు సార్, మంచిగానే ఉంది.
పిల్లలందరూ మంచి పిల్లలేనా?
ఆ, మంచిగా.
ఇంకేంటమ్మా, అందరికి సర్వ్ చేయండి అమ్మా అన్నీ. ఇంకా ఏమున్నాయి?
అంతే సార్, అన్నము, పప్పు, కూర అంతే సార్. మధ్యాహ్నం భోజనం పెట్టారు అంతే సార్.
మూడేనా?
సాటర్డే కనుక ఇంకేం పెట్టారు. మిగతా ఐదు రోజులు గుడ్డు సార్. సాటర్డే గుడ్డు పెట్టారు.
సాటర్డే గుడ్డు ఇస్తారు.
సాటర్డే గుడ్డు పెట్టారు. అంటే స్టాండర్డ్గా, అంటే జనరల్గా పిల్లల్ని పెట్టేది తల్లిదండ్రులు కూడా పెట్టమని చెప్పారు ప్రత్యేకంగా చేయమని. ఇప్పుడు వాళ్ళు కూడా పిల్లలు కదా, వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ వస్తే ఇస్తారు
పొంగల్ పెట్టారు కదా, పొంగల్ పెట్టారు ఎక్స్ట్రా.
సార్. చక్కెర పొంగల్ పెడతారు sir. As per menu sir, as per menu sir.
As per మెనూనా? Okay అమ్మా, wish all the best, good luck, thank you. Okay అమ్మా, ఏంట, బాయ్ బాయ్ బాయ్. ఓకే అమ్మా, బాయ్ బాయ్. కూర్చో, మీరు కూర్చో, మీరు కూర్చో. పర్లేదు, స్పూన్ వాడే.